AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.
అంబా నను బోవవు శారదంబా నీకు మొక్కేదా.
అంబాదేవి నన ప్రభావు శారదంబానికి మొక్కేద.
తల్లి శారదంబర తల్లి చెయ్యెత్తి మొక్కేదా.
శారదంబర తల్లి చెయ్యెత్తి మొక్కేదా.
నీకు నేను శరునంటి నీ వాడాననుకుంటి నీ వాడాననుకుంటి అంబా నను బోవవు
నీ వాడానకుంటే అంబా ప్రభావి శారదంబానికి మొక్కేదా.
తల్లి పప్పు బాన కళ్ళు పైరిండా దల్లేదా.
పప్పు పానకల్లు పైనిండా చల్లేదా.
మెచ్చి వాకల రాశి మెప్పించి చేసేదా మెప్పించి చేసేదా అంబా నను బోవవు
అంబా ప్రభావు శారదంబానికి మొక్కేదా.
తల్లి మాకు నువ్వే దిక్కు మమ్మేలి రక్షించు.
మాకు నువ్వే దిక్కు మమ్మల్ని రక్షించు.
మాయంబూదయ చూడు మమ్మేలి నా తల్లి మమ్మేలి నా తల్లి అంబా నను బోవవు.
అంబా ప్రభావు శారదంబానికి మొక్కేదా.
శారదంబర నీకు చెయ్యెత్తి మొక్కదా వలదు మధ్యలో నీకు వందనము చేసేదను.
ఆహా
తల్లివే నీవే తండ్రివి నీవే అతికి సతికి తోడైన నీవే నిజమైన సకుడు నీవే శారదా.
నీవే శారదా రామ.
మరియమ్మ మల్లారెడ్డి కథ 6 భాగాల కథ చెప్పుతున్నాము.
కథ.
మొదటి భాగం ప్రారంభిస్తున్నాము. బుడిగజంగాల burrakatha. మాది belluri గ్రామం, jainath మండలం, జిల్లా ఆదిలాబాద్. నా పేరు ఒక ButaMRajanna, భూతం పాపయ్య, భూతం అంజయ్య. కథ ప్రారంభమవుతున్నది. తందానా తందాన తందనాన తందానా
ఓ దేవ రాజవందన
హరి హరి తందాన తందనాన తందానా.
శివరాజ రాజవందనాలు తందాన
రాజులు ఉట్టిలి రాజ్యమేలిరి, దొరలు ఉట్టిరి దొడ్డి గట్టిరి, ఇక్కడి దేశాలు గావు గురుడా తందానా.
బరబ్బరి తందాన ఓ దేవ రాజవందనాలు తందాన
ఇక్కడి దేశాలు గావు ఇక్కడి నగరాలు గావు, ఆది ముందు కాలంబు నాడుగ దూరా మహేంద్రపూరి పట్టమేలుతాడు తందానా.
బరబ్బరి తందాన
మహేంద్రపూరి పట్టమేలరో తందాన దేవనందన.
బరబ్బరి
ఆ రాజు మాలింగ మహారాజు తందానా.
మహారాజు మహేంద్ర మహారాజు తందాన
వారికి వాడలున్నయి మేడలున్నయి నవోజు కానా నగర కానా తుడుము గొమ్ము తమ్మల్ల బాయలోయి అయ్యి వెత్తె నగర కానెత్తి మోగుతాదా అమ్మా దిగే నగర కాందిగి మోగుతాదా.
బరబ్బరి ఈ తందాన ఈ తందాన ఈ తందాన
అయ్యో ఎండి యొక్క రోకన్లు ఉన్నాయి బంగారీ కుందెళ్ళు ఉన్నాయి రాజుకక్కట వానందాముంది తందానా.
బరబ్బరి ఓహో తందాన తందాన రాజవందనాలు తందాన
అయ్యో వరి హరి తందాన తందనానం తందానా.
తందాన హరి తందాన
మహారాజా రాజుకు ఒక ముందిట్లు ముచ్చాలు పందిట్లు పగడాలు పత్త ఊస జివిటీలు వేసే కొంచెం వినడ మడుగులు నమోదు కానా నగర కాన తొడుము కొమ్ము తమ్మల్ల బాయలు ఎత్తే నగర కాన ఎత్తి మోగుతున్నది, దిగే నగర కాన దిగి మోగుతున్నాయి.
తందాన. ఆ ఆ
ఎండి యొక్క రోకంలో బంగారు కొందెళ్ళు ఉన్నాయి.
ఆ
రాజు వెనుక మాలింగ మారతొత్తన భారత లక్ష్మీదేవి అగవంతటా ఆనందముండగా నాయన ఒక్క కొడుకు మల్లారెడ్డి కాదురా అందమైన బాలు ఊడే రామ ఆ రామ ఓ రామ రామ.
లక్ష్మీదేవి ఆ రామ ఓ రామ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ
అయ్యో ఒక్క కొడుకు మల్లారెడ్డి గాడు పుట్టినాడు మల్లారెడ్డి గదురా.
రామ ఓ రామ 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 ఓ దైవానంద
ఆ రామ ఓ రామ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
రామ ఓ రామ రామ.
మల్లారెడ్డి వెనక ఎప్పుడు జలమించిండో పుట్టిన నాయన పిల్లగాడు ఒక 7 ఏళ్ల తర్వాత నాయన ఆ బాలకు లక్ష్మీదేవికి క్యాన్సర్ బేమరసురయ్యి అగో భర్త వద్ద కచి ఏమని చెప్పుతున్నదే రామ.
అవును.
రామ రామ
లక్ష్మీదేవి
రామ.
తన భార్య లక్ష్మీదేవే అమ్మవోయవ్వా లక్ష్మి. పిల్లగాడు మల్లరెడ్డి జలమిచ్చి పుట్టి వాకాడికి 7 నెలల పిల్లగాడు అయిపోయిండు.
అయిపోయిండు
7 నెలల పిల్లగాడు ఎప్పుడు అయిపోయిండు? ముక్కు నోట రక్తము గోలా పట్టేరు.
అంతే అంతే. దైవామ దైవానందాన
అమ్మా తగరాని నొప్పి వచ్చేరా,
దైవాము దైవానందాన
ముక్కు నోట రక్తము గోలుతున్నదా.
దైవాము దైవానందాన
అయ్యో ఎంత మంత్రాకాళ్ళు వచ్చినన్నా,
దైవాము దైవానందాన
ఎంత మంది మందులో వచ్చినన్నా,
దైవాము దైవానందాన
ఎంత భూత వైద్యులు వచ్చినన్నా,
దైవాము దైవానందాన
వా నొప్పి తక్కువ కాబోదువా.
దైవాము దైవానందాన.
పిల్లగాడు పుట్టి ఒక్కడ 7 సంవత్సరాల పిల్లగాడు భయవారకంటే కన్న తల్లి లక్ష్మీదేవికి రోజాన గంటికి ముక్కునోట రక్తము కుప్పలై కూరుతున్నది శంకర. ఎంత మంత్రగాళ్ళు వచ్చినా గాని, ఎంత మందుల వాళ్ళు వచ్చినా గాని, ఎంత భూత వైద్యులు వచ్చినా గాని వచ్చిన మంది ఏమన్నారు?
ఏమన్నారు?
ఓయమ్మ లక్ష్మీదేవి పూసిన పువ్వు వినడికైనా గాని కింద పడిపోయేదా గాని ఇక నీవు బతకవు తల్లి అని చెప్పి వింత మాట అన్నారు.
ఆహా ఆహా
నేను ఎన్నేళ్ళు ఉన్నా కానీ బతకనని చెప్పి వాళ్ళాశించుకున్నది కన్న తల్లి లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఒకనాడు దినమునాడు సగమరాత్రి వేళ లక్ష్మి పటకోర మంచం మీద నిద్రపోయింది వా లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
రాజు మల్లారెడ్డి, వారాజు మల్లారెడ్డి మనం అక్కడ నిద్రపోయాడు. వా నిద్రపోయిన తర్వాత లక్ష్మీదేవి రాజు వద్దాకే వస్తాది.
దైవాము దైవానందాన,
అయ్యో ముక్కు నోట రక్తము గూలంగా,
దైవాము దైవానందాన,
అయ్యో రాజు మీద తల్లి పడ్డాది.
దైవాము దైవానందాన,
అయ్యా నాదా రావో మా ఇంద్ర రాజా,
దైవాము దైవానందాన,
నన్ను పక్కల్లా ఏమని వన్లో వచ్చి
ఈ దైవాము దైవానందాన,
నన్ను డొక్కలో నా వడవ పట్టేనా.
దైవాము దైవానందాన,
అయ్యో యవనొల్లా వాదకో నాదా,
దైవాము దైవానందాన,
నేను యమ కొలవోయ్యా పోతాను,
దైవాము దైవానందాన,
నేను శివుని కొలవోయ్యా పోతాను.
దైవాము దైవానందాన,
అయ్యా నేను మరణమైతే ఓ రాజా,
దైవాము దైవానందాన,
నాకు సతి భార్య లేదా అని
దైవాము దైవానందాన,
నువ్వు రెండో పెళ్ళి నీవు వాడవోకో.
దైవాము దైవానందాన. అక్షరం
ఇక నేను మరణమైనాక రెండో పెళ్ళి రెండో లగ్గమాడకు రాజు అని చెప్పి అమ్మవారు వా లక్ష్మీదేవి వారాజు అక్కడ మల్లారెడ్డి కొడుకు చేతు తీసి రాజు చేతిలో పడబెట్టి, నా కొడుకు గాడు నీ కొడుకయ్యా ఇక నేను మరణమైతా అని చెప్పి
పెట్టి
చెప్పి
జిలజిల కొట్టుకొని జీవనమిడిచింది కదా లక్ష్మీయా.
లక్ష్మీదేవి
లక్ష్మీదేవి
దేవే రామ
రామ.
రాజు వెనక నాయన మహేంద్ర మహారాజు వెనక నాయన భార్య మీద వడివని ఏకమినడు దుఃఖదింతునుడు. నువ్వు ఎంత మోసము చేస్తివే,
తందాన తందాన
నాకు కొడుకు ఒక్కాడాయే, నాకు కుండవట్టి వండారాదు, నాకు వంట ఎయ్యారాదు,
తందాన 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 తందాన
పిల్లడు బడికి ఒయ్యవి పిల్లడు
తందాన తందాన
బామ ఎట్ట సాదు కోవాలా,
తందాన తందాన
నేను ఎట్ట పెంపు ఎయ్యాలా,
తందాన తందాన
బామన ఇల్లు చీకటి చేస్తివే, అయ్యో నాయన చిలికలు పవిరాల వెనక గోరింకలు వాడేటి విల్లు సింహ చీకటి వాయన
తందాన. తందాన తందాన.
బామ ఇర్రు మబ్బులాయరు.
తందాన తందాన.
రాజు లబలబ మొత్తుకుంటాడే నాకు దిక్కు లేక పాయనా బామ సక్కి లేక పాయరే.
తందాన తందాన. తందాన తందాన. తందాన తందాన.
రాజు వెనక పల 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 కన్నీరు ఒక్క తీసి, ఓ బామ లక్ష్మీదేవి ఎంత మోసం చేస్తుంది నాకు, నా ఇల్లు చీకటైపాయ నాయన, చిలికలు పవిరాలు గోరెంకలు ఎంతో వనగా కలకల కలకల మండుతుండే ఇంత దండి చక్కని విల్లు వనగా నాయన కుప్పై కూలైపోయింది.
ఆ ఆ
రాజు వెనక ఎప్పుడు నాయన భార్యను పట్టుకొని ఏడుస్తున్నాడు. కాపు కరణాలు పట్టు బ్రాహ్మణులు వయ్యలు ఆచార్లు వచ్చి ఏమంటారు? అయ్యా శర్లలిల్లు వెనగా శరీరనక పడిపోయి మరలా తిరిగి రమ్మంటే శర్లకు రావు.
ఏమంటారు? రావు.
అంగినా పొద్దాగది వండినా తిండాగది నాయనా సచ్చినా పేనుగాగది.
ఆహా
ఈ అమ్మకు నాయన సందం ఇస్తే మంచిగుంటుందయ్యా, ఎన్నుద్దులు ఉంచుకుంటావు, ఇన్నొద్దులు బతికి ఉన్నది సేపు నీ బొమ్మ నీ ఆట నీ పాట, నీ ఇంట్లో ఉన్నప్పుడు నీ భార్య ఉండే ఇప్పుడు పనికి రాని వస్తు అయిపోయిందని చెప్పి ఆనాడు వెనక కాపు కరణాలు బట్టలు బ్రాహ్మణులు వయ్యలు వాచార్లు వచ్చి ఏ రోజు వెనక వచ్చి నాయన వాడగట్టి పాడగట్టి పాడెల్లా వండబెట్టి నాయన డప్పులు బాయిలతోటి సున్నాయి పాటలతోటి
ఆ ఆహా అచ్చి కట్టి ఆ
సున్నాయి పాటలతోటి ఊరుకు ఉత్తరాన ఊడాల మర్రి కాడ ఆ పాడని ఎత్తుకొని భుజాన పెట్టుకొని రాజు వెనక ఏమట దుఃఖిస్తున్నాడు.
ఆ ఆహా
కొడుకులాట బీడేలాట అన్నాదమ్ములు వాళ్ళే పిల్లలు ఆ కొడుకులాట
కొడుకులాట బిడ్డలాట వన్నదమ్ములు వాలి పిల్లలు.
ఇంటి గురుడు ఎల్లి పొంగ ఎవరు రాలెంట ఎవరు రాలెంట.
ఎవరు రారంట? ఎవరు రారంట?
ఇంటి గురుడు ఎల్లి పొంగ ఎవరు రాలెంట బామా అని చెప్పి ఆ రోజు నాయన కట్టెలు ఒక పేరించి లక్ష్మీదేవిని కాడి మీద ఒక పండ పెట్టి ఆ వగినికి వార్పణ చేసిండే రాజు మహేంద్ర రాజు.
ఆ ఆ పండబెట్టి మహేంద్రరాజు రామ
చిన్నగంగ తానమాడి పెదగంగా తుడుపు పెట్టి నాయన చిన్న పెద్ద లోకులకు వన్న శాంతి పెట్టి అన్నము కలిసిన వారికి వన్న శాంతి పెట్టిండు, వన్నము గలని వారికి సీద బత్తానమిచ్చేసిండు.
పెట్టి ఆహా
ఆ కొడుకును పట్టుకుని నాయన రాజ కచ్చీరి వెనక వదిలిపెట్టి రాజా కొడుకు వెనక తానం పోసుకుంటా జపం పోసుకుంటా కొడుకునైనా శాత పట్టినాడు.
వదిలిపెట్టి
బాలుణ్ణి శాత పట్టిండే ఆ రామా ఓ రామా రామ.
ఆ ఓ దైవానందన రామ ఆ రామాన రామ రామ
అయ్యా మల్లారెడ్డిని సాదుతున్నాడు ఓయి, అన్నం పెట్టి సాదుకుంటాడు
ఏ రామ
ఆ రామా ఓ రామా రామ.
ఆ ఓ దైవానందన రామ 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 రామ.
రామ ఓ రామ రామ.
పిల్లగాని నాయన అన్నం పెట్టి పోయినం పెట్టి త్రాణాలు పోసుకుంటూ ఎప్పుడు జపాలు పోసుకుంటూ ఎప్పుడు సాది వెనక పెంపు చేస్తున్నాడు. ఆడికి ఒక ఏడాది రెండేళ్ళు అయిపోయినాయి. నాయన ఎప్పుడు వైపు రంగమాలు కచ్చిరు వెనక పనిచేసిన ఇంటికన్నా కొడుకును పట్టుకొని సాదుతున్నాడు.
అవును.
సాగుతున్నాడు.
ఊళ్ళో వెనక కాపు కరణాలు పట్టు బ్రాహ్మణులు నాయన దోపిడీ చేసుడు దోపిడీ చేస్తున్నారు.
అవును.
కొట్టుకుంటూలు కొట్టుకుంటున్నాడు, తన్నుకుంటూలు తట్టుకుంటున్నాడు. ఊళ్ళే నాయన ప్రపంచము ఆగామా అవుతాదా, రాజు లేని ఇల్లు ఎందుకయ్యా, ఆ రామా ఓ రామారా.
ఊళ్ళే ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
అయ్యా కాపులు కరణాలు పట్టు బ్రాహ్మణ వయ్యలు ఆచార్యులందరూ మనము కూడా రాజు ఉన్నప్పుడు రాజా ప్రపంచం వెళ్తుండే.
అవు.
యాపాకు ఏరేసినట్టు చింతాకు ఏరేసినట్టు తల్లికి పిల్లకు వెనక తగున ఆయన చెప్తుండే.
అవును.
చెప్తుండే.
రాజులేని రాజరికం ఎందుకు, ఈ దొరలేని దొరతనం మనకెందుకు, సరే రాజు వద్ద పోదామని చెప్పి
ఎందుకు ఎందుకు ఊరానా ఊరు మంది రానేవాతో తారా ఊరానా
ఊరానా ఊరు మంది రానేవా తూతారా ఊరానా ఊరు మంది
అయ్యా రాజా కచ్చేరు కాడేకైనా రానేవాచేనారా రాజా కచ్చేరు కాడేకైనా
కాడే కైనా రానేవా తూతారా రాజా కచ్చిరే కాడే కైనా
అయ్యా దండమయ్య మహేంద్ర రాజా నీకెలా వందనాలు దండమయ్య మహేంద్ర రాజా.
దండము మహేంద్ర రాజా నీకెలా వందనాలు, దండము మహేంద్ర రాజా.
వందనము రాజుగారు.
ఊరాన ఊరు మంది వడ్డబొట్టు పెట్టిన వాడి తలలో ముల్దారం కట్టిన మోకొడుకులంతా రాజు ఒక్కడ ఇంటికి వచ్చారు. ఓ రాజా మహేంద్ర మహారాజా, రాజ కచేరు బందు చేశావు,
ఏమిటి?
ఆహా
నీ కొడుకును ఒక్కడ పోతన కడతన చేసుకుంటా ఇంటికాన్నే ఉంటున్నావు, నా బాధ లేని ఒక్కడ ఈ రాజ్యం నాకెందుకు అని చెప్పి వల్లార పడుతున్నావు.
చేసుకుంటా. ఆహా ఆహా
ఓ రాజా ఎంతైనా కానీ రాజే రాజే, రాజు లేని ఒక్కడ రాజ్యమంతా దోపిడీ దొంగల పాలు అవుతుంది రాజా.
ఆహా ఆహా
కళ్ళు దాగిలు పెట్టుకుంటున్నారు, అక్కడ దోపిడీ దొంగతనములు జరుగుతున్నాయ్యా, రౌడీ రాజ్యం అయిపోయింది అయ్యా.
జరుగుతున్నాయి. అవును.
రాజు లేని ఒక్కడ రాజ్యం వస్తుంది, నువ్వు రాజా కచేరు ఏలా రాదా మాకు నాయమే పవయ్యా రాజా కచేరు ఏలా రాదు
ఆహా రాజా కచ్చీరు ఏలా రారా మాకు నాయమును ఏ పవయ్యా రాజా కచ్చీరు ఏలా రారా
ఎలవు మహేంద్ర రాజా రాజా
ఆహా రాజ్యము నువ్వేలా అని మాకు కోరిక కాగలిగినారా రాజ్యము నువ్వేలా అని.
రాజా కచ్చిరు ఏలాల మాకు కోరిక కలిగినాదా రాజా
భూదైవానందాన రామ ఆ రామ ఓ రామారా.
నువ్వు రాజ్యము దేశము ఏలాలి, యాపాకు ఏరేసినట్టు చింతాకు చీరేసినట్టు మాకు న్యాయం పంచాది బుద్ధిమాట చెప్తే గదే సంతోషం మహారాజా.
ఎలాలే? అయ్యా ఓ రైతులారా, నాకు పెళ్లి వద్దు.
ఆ ఆ
పెరిగినప్పుడే పెళ్లి పండుగ, సచ్చినాడు వెనక సావే పండుగ, పుట్టినాడు పురుడే పండుగ.
ఆ ఆ
మూడు పండుగలకు నియమించింది ఏం లేదు.
ఆ ఆ
నేను పుట్టినా పురుడు చేసుకున్నా, పెరిగినా పెళ్లి చేసుకున్నా, తర్వాత ఒక నాయన సచ్చినాడు ఒకడే సావు పండుగ.
ఆ ఆ
నాకు ఒక కొడుకునుడు, నాకు పెళ్లి వద్దయ్యా, నాకు అవసరం లేదు. ఈ దేశం రాజ్యంతో నాకు అవసరం లేదు.
అవసరం లేదా?
ఈ ఊళ్ళో మంది చచ్చిపోని కానీ నువ్వు ఇంట్లోకి జరగమన్నట్టు.
ఎందు గురించి అంటే కానీ అక్కడ నా కొడుకు చిన్నగా ఉన్నాడు, నా కొడుకు చిన్నగా ఉన్నాడు, చిన్నగున్న కొడుకుని ఎవరు చూసుకోవాలి?
జరగ జరగ జరగ. ఆహా ఆహా ఆహా
రైతుల ముఖము చూసి రాయక చిరు వెళ్తే నా కొడుకు గది వ్యర్థమవుతుందో అని చెప్పి నీ మనసులో ఉన్నది.
ఆహా అవును.
అందు గురించి నువ్వు రెండో భార్యని పెళ్ళాడారాదా, అచ్చిన తల్లి వరసోకుంటాదయ్యా, రెండో భార్యని పెళ్ళాడారా,
రెండో భార్యని పెళ్ళాడారాదా, అచ్చిన భార్య వరసోకుంటాదయ్యా.
ఆడ మహేంద్ర రాజా
రెండో భార్యని పెళ్లి వాడారాదా,
నువ్వు రాజా దేశమే ఏలా రాదా, నాకు మాయమే ఏ పరాదా, రాజా దేశమే
రాజా దేశము ఏలారాదా, నాకు నాయాము ఏ అప్పరాదా, రాజా ప్రపంచము ఏలారాదా.
ఏలరా అందరినీ రక్షించరాదా రాజదేశము ఏలరా.
అయ్యా అనే భార్య ఉన్నట్టు రాజా.
అయ్యా ఏ రోజు వినగవప్పుడు పదలన్న మాట సంతోషము.
అవును.
నా భార్య ఏమని చెప్పింది సావంగవయ్యా, నేను సత్యనారాయణ మనకు సరగం పోతున్నా,
ఏమన్నది?
పోతున్నా.
నువ్వు రెండో భార్యలకు వాడకని చెప్పి నా తోడి చెప్పింది.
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 చెప్పిన మాట నాయనా దాని మనసు వినగా కోరిక తీస్తే మంచితనం కాదని చెప్పి ఆ రాజు అనుకుంటే పదలంతా ఏమంటారు అయ్యా, ఈ మాట అంటున్నావు కానీ నిజమే కానీ ఈ ఊళ్ళో నువ్వే ఉండు, ఈ కొంపల నువ్వే ఉండు, మేము వెళ్ళిపోతామని చెప్పి ఎక్కడోళ్ళక్కడ తయారై మేము వెళ్ళిపోతామయ్యా అంటే మనసు అంతా కుమిలిపోయిండు రాజు.
చెప్పి అంటే రాదు.
రాజు వెనక కుమిలిపోహు, పదల మాటనే ప్రపంచం ఒక పెద్దగా చేసుకుంటా, ఇది మంచితనం కాదు.
ఆహా చేసుకుంటా కాదు.
ఏ కాలం కన్నా కూడా ఈ ఊరంతా ఒక పిల్లలని లేపినా నేను ఒక్కని చెయ్యాలని చెప్పి, సరే అయ్యా నచ్చిన పిల్లని ఎవరు తెచ్చిస్తారు, సరే పెళ్లి చేసుకుంటా చెప్పి, అయ్యా మీ పెళ్లికి తప్పక ఒప్పుకుంటున్నాను, ఏ పిల్లని తెస్తారు తీసుకురండి.
సరేవని చెప్పి ఊరాన ఊరు మంది పిండి బియ్యం కట్టుకొని వాడికెళ్ళి అక్కడ ఏ ఊరు పట్నం వస్తున్నారు. అరే తందనా తందానా తానా తందాన
నానా తందానా తందానా తానా తందానా
తందనాన తందాన తందనా రాజా రాజోతి వందన
తందనా బాలి బాలి
బరబ్బరి
ఏ ఊరే పట్నం వచ్చుతారా తందాన
తందానా మోతంగిరి పట్నమచ్చినారు తందానా
తందన ఓ దేవానందార
మోతంగిరే పట్నం వచ్చినారా తందాన
నానా వారాజు మోతంగి రాజు తనకొక్కవా బిడ్డ ఉన్నది,
తందాన
బరబ్బరి
బరబ్బరి
ఆడలున్నయి మేడలున్నయమ్మ తందానా
ఓహో తందాన ఆడలున్నాయి బోడలున్నాయి
వాడలున్నాయి నయన్న తందాను.
ఆడలు మెహడలు వెనక ముందిట్లో ముత్యాలు ఉన్నాయి.
అవును.
ఆ మోతంగ రాజు బిడ్డ నాయన ధన్యవతి దేవి అయ్యా రాజా సంతోష కొద్దిగా పెళ్లి చేద్దామని చెప్పి నాయన సక్కంగా పక్క వేసిన పొల్లని ఆ సక్కంగా అనగా పక్క వేసుకొని నాయన పెళ్లికి ఒప్పుకుందామని చెప్పి
దేవి అవును చేసుకొని చెప్పి
అయిపోయినట్టు
అయ్యా నా ఒక్క కొడుకు ఉన్నాడు, కొడుకును దాదుకుంటే చాలు నాకు ధనము భాగ్యం ఒక నాయన ఎక్కడిదక్కడ ఆనందం ఉన్నది. కానీ సంతోష కొద్దీ ఎంతమంది ఒక పిల్లలు పుట్టినా కానీ అందరికీ నేను భాగాలు వంచుతా, సంతోష కొద్దీ ఉంచుతా అని చెప్పి రాజనాయన అప్పుడు ధన్యవతిని దేవికి ఆ మహేంద్ర మహారాజు 12 గుంజాల పందిరేసిరి.
చెప్పి దేవి
అయ్యో రాబో రామ 12
ఆ 12 గుంజాల పందిరేసిరి రామ రామ రామ
అయ్యో నిమ్మాలు కొట్టిరే నీడాలేసిరియా దాముల్లే కొట్టిరి దల్లుగా
దల్లు
గావించి రామ రామ
అమ్మ పనసాలే కొట్టిరి పందిరేసిరి.
ఏ రామ రామ
అయ్యో ఆ వాసము ఈ వాసమే కలివందిరేసియా పందిరలా కిందాను లూదల్లే.
రేసే
తల్లి
ఏ రామ రామ
తదేవ లగ్నం తారాబలము చంద్రాబలము వంశాబలము విద్యాబలము బుద్ధి బలము భట్టు బ్రాహ్మణులు వైద్యులు ఆచార్యులందరూ కలిసి ఒక పెళ్లి చేసినారు.
మహేంద్ర మహారాజుకు
ఆహా
అగో నాయన వన్నమ్మ కలిసిన వారికి వన్న శాంతి పెట్టిన వన్నమ్మ గలన వారికి సీద బచ్చానం ఇచ్చేసి
రెండో భార్య పెళ్ళాడి అంటే
ఆహా
నాయన వెనలు పూసాలు తోడవలు పాంజులు శిల్క సరివు కొలుసులు చిన్ని బుగుడు ఇరుమో వంపు గాజులు ముద్దు టుంగరాలు మెచ్చని కాళ్ళకు మెరుగు బిల్ల సూర్య బిల్ల చంద్ర బిల్ల బంగారు ఒక రేకుల బిల్ల బిడ్డకు పెట్టి
పెట్టి
ఆహా
పట్టంచు జోడలు పాగ చెల్లెలు నాయన శంకు చక్రాలు వినగా శివుల పోగులు బిల్లల ముల్తాలు భీమ గడియాలు అల్లునికి పెట్టి
ఆ
ఈ మాట పక్కనే
పెట్టి
అల్లాడా నా బిడ్డ కాదు నీ బిడ్డ వెనుక ప్రేమతోడు వినక సాదుకుంటే వింత సంతోషమని చెప్పి
చెప్పి
ఆహా
ఆ రోజు వినక వల్లుని కాలు తిరిగి మొక్కి బిడ్డ కాలు తిరిగి మొక్కి అప్పుడు పచ్చని పల్లాక మీద కూర్చుండి తిరిగి వింటికి ఏరుకున్నరమ్మ తందాన తిరిగి ఇంటికి
మొక్కి కుసుండి తిరిగి ఇంటికి ఏరుకున్నారమ్మ తందానా
దేవరాజ వందనాలు
అయ్యో తిరిగి వింటికి ఏరుకున్నరమ్మ తందాన
తిరిగి ఇంటికి ఏరుకున్నారమ్మ తందానా
తిరిగి ఇంటికి ఏరుకున్నాడు మారాజు మాయంద్రరాజు అల్లు రాజ ప్రపంచము ఏలుతున్నడమ్మ అమ్మ కొడుకునక్కడా శాత పట్టినాదా తందాన
బరబ్బరి తందానా మా తందానా తందనాన తందాన తందనాను తందానా.
దేవరాజ వందనాలు.
కొడుకును వినగా శాత పట్టుకొని నాయన ధనియవతికు సాదుకుంటున్నది.
అవును
మహేంద్రమురిపట్నం ఒక నాయన రాజ ప్రపంచం ఏలుతున్నాడు.
అవును
ఈడికి నాయన ఒకటో భాగం సంపూర్ణము.
అవును
మాది ఉండేది నాయన belluri గర్వం, నా పేరు భూతం రాజన్న, jainath మండలం ఒక ఆదిలాబాదు జిల్లా, భూతం పాపయ్య భూతం అంజయ్య.
ఆ ఆ
జైతే జై మంగళహారతి పరమేశోని మంగళహారతి.
ఈ జయ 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 మంగళహారతి పరమేశ్వరి మంగళహారతి
చిన్న శంభుల లిల్లు సిపాయి ఉతకాలు వల్లాలు బెల్లాలు వావరటి పండ్లు తేనెతో మాగిన బాల మామిడి పండ్లు భక్తితో సేవించు గౌరమ్మకు
గౌరమ్మకు జయ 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 మంగళహారతి శ్రీ మంగళహారతి.
పరమేశ చిన్న చెంబుల నీళ్లు, సీపాయి ఉతకాలు, వల్లాలు బెల్లాలు వావరడి పండ్లు, తేనెతో మాగిన బాల మామిడి పండ్లు భక్తితో దీవించు గౌరమ్మకు.
జయ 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 మంగళహారతి పరమేశ శ్రీ మంగళహారతి.
పార్వతీదేవికి పాతాల లంకకు వన్లొక్క పైకము రఘురామునకు. జయ జయ జయ
మంగళహారతి పరమేశ శ్రీ మంగళహారతి.
పార్వతి మంగళం, పరమేశ్వరం మంగళం, లక్ష్మీ సరస్వతి మంగళం. ఇద్దరు చెప్పిన గురుమూర్తి మంగళం. ఓం నమో శివాయనం గురుదేవ దత్త రామ.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.